విషయాలు కలవరపరిచినాయి. ఇంత మన సిస్టమ్ ఉండి షీ టీంలని చెప్పుకుంటున్నా, డేగ కన్ను అని చెప్పుకుంటున్న మన మహిళలను మనం కాపాడుకోలేకపోతున్నాము. అదేవిధంగా యువత ఈ పక్కతోవకు వెళ్తున్న వారని మనము సరైన బాటలో పెట్టుకోలేకపోతున్నాము. ప్రజలు ఎన్నో సమస్యలతో ఉన్నారు. వాళ్ళు ఎంతో ఆశతో ఈ ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు. అందులో నన్ను కూడా గెలిపించారు. డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కావాలని, పెంకుటిళ్లకు 5 లక్షలు ఇస్తే ఇల్లులు కట్టుకోవాలని కలతోటి పెన్షన్లని, రేషన్ కార్డులని, ఆరోగ్యశ్రీలని ఎన్నో ప్రతి ఆశతోటి, ఎంతో ఆశతోటి ఒంటరి మహిళా పెన్షన్ అని ఎంతో ఆశతోటి ప్రభుత్వానికి ఓటేశారు. కానీ ప్రభుత్వం రోజు రోజు కూడా ప్రజలను ఆకర్షించడానికి పథకాలు తెస్తున్నది, కానీ వాళ్ళకి సంతృప్తి చెందే పనులు మాత్రము చాలా అరుదుగా అయిపోతూ ఉన్నాయి. పెన్షన్ రాకుండా, రేషన్ కార్డు రాకుండా ఎంతోమంది ఏళ్ళ నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు. మనం ఇంత స్ట్రాంగ్ ఉన్న నెట్వర్క్లో కూడా ప్రజలను రీచ్ అవ్వలేకపోతున్నాము. తెలంగాణ సోనియా గాంధీ గారు ఇచ్చింది ప్రజల సంక్షేమ.